కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వేంచేసిన శ్రీ భూసమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొలి ఏకాదశి పురస్కరించుకుని స్వామివారికి ప్రత్యేక అర్చనలు ఆలయ ప్రధాన అర్చకులు రాఘవాచార్యులు, జగన్నాథ ఆచార్యులు జరిపించారు. చిల్లంగి గ్రామానికి చెందిన సంపర సుధాకర వినాయక వర్మ జన్మదినం పురస్కరించుకుని స్వామివారికి శనివారం సుమారు పదమూడు వందల మందికి అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. సంపర సుధాకర వినాయక వర్మ మాట్లాడుతూ దేవస్థానంలో అన్న సంతర్పణకు వంటశాల నిమిత్తం ముప్పై ఐదు లక్షల రూపాయల వ్యయంతో నిర్మిస్తానని, చిన్నప్పటి నుండి ఆలయ ప్రాంగణంలోనే గడిపేవాడినని ఆయన అన్నారు. కార్యక్రమంలో ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
లక్ష్మీవల్లభారంభాం విఘ్నామనిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీమద్విఘ్నసమునిగురవే నమః. ఓం నమో వెంకటేశాయ. భక్త మహాశైలికి విజ్ఞప్తి. మన కాకినాడ జిల్లా చిల్లంగి గ్రామంలో వేంచేస్తున్నటువంటి శ్రీభూ సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధానంలో ఈ రోజున శయన ఏకాదశి అంటే స్వామివారి వేళ క్షీరసాగరంలో శయనం మీద శేషవ పాన్పు పైన శయనించి ఉంటారు. ఈ నాలుగు మాసాలు కూడా ఈ నాలుగు మాసాలని కూడా చాతుర్మాస దీక్ష అని కూడా చేస్తారు. అటువంటి ఈ శయన ఏకాదశి రోజున పురస్కరించుకుని స్వామివారి యొక్క దేవాలయంలో ఉదయం సుప్రభాత సేవతో ప్రారంభమై స్వామివారికి విశేషనార్చనాది కైంకర్యములు చేసి భక్తులందరూ కూడా స్వామివారి యొక్క దర్శనం చేసుకుని ఆశీస్సులు తీసుకుని వెళ్తున్నారు. అలాగే మన దేవస్థానానికి కావలసినటువంటి వ్యక్తి అయినటువంటి సుధాకర శ్రీ వినాయక వర్మ గారు కూడా వారి యొక్క జన్మదినం సందర్భంగా మన దేవాలయానికి విచ్చేసి స్వామివారికి విశేషమైనటువంటి పూలమాలతో అలంకరించుకుని స్వామివారి యొక్క విశేష అష్టోత్తర శతనామాల పూజల కార్యక్రమం జరిపించుకుని స్వామివారికి నిన్నటి రోజున శనివారం కూడా భక్తులందరికీ కూడా ఒక వెయ్యి మంది వరకు కూడా మహా అన్న సంతర్పణ కార్యక్రమాన్ని కూడా జరిపించడం జరిగింది. అలాగే వారు మన దేవస్థానానికి చాలా విధంగా నిధుల ప్రకారంగా కూడా మనకి నిలబడి ఉన్నారు. వారు దేవస్థానం వెనకాల అన్న సంతర్పణశాలకైతేనే అలాగే వివాహం చేసుకునేటువంటి వారికి కూడా సేదజారడానికి అయినటువంటి నిర్మాణానికైనా అయితేనే వారు మనకి సహకరించి ఉన్నారు. వారు రుసుము రూపేణా అయినా ధన రూపేణా అయినా సరే ముప్పై ఐదు లక్షల రూపాయలు వారు సమర్పించి ఉన్నారు. వారికి కూడా స్వామివారి యొక్క అనుగ్రహం నిరంతరం కూడా ఉండి వారు కూడా దినదిన ప్రవర్తమానముగా వెలుగొందుతూ స్వామివారికి మా కమిటీ వారికి మాకు కూడా సహకార చేయూతనందిస్తూ కూడా వారు నిరంతరం ఈ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ. మీరు కూడా.
నేను చిన్నప్పటి నుండి కూడా ఈ గుళ్ళోనే నేను మ్యాక్సిమం టైం అంతా ఈ గుళ్ళోనే గడిపేవాడిని నేను.
గౌరీనీయులు శ్రీ కొల్లా సుబ్బులు గారు ఈ గుడిని నిర్మించడం మా అదృష్టం కింద భావిస్తూ ఉంటాం ఎప్పుడు మేము. ఆయన అండర్లోనే మేము ఎప్పుడు ఈ గుడిని నీట్గా ఉంచడం, ఈ గుడిలోనే గడపడం, కళ్యాణ కైంకర్యాలు కన్యాట్లు కూడా మాతోటి మా వంతు మేము సహకరిస్తూ చిన్నప్పటి నుంచి ఈ గుడిలోనే మేము గడపడం జరిగింది. అలాగే నేను హైదరాబాద్ వ్యాపార నిమిత్తం హైదరాబాద్ నేను వెళ్ళడం జరిగింది. అక్కడ బిల్డర్గా స్థిరపడి అక్కడ కన్స్ట్రక్షన్ రంగంలో కొన్ని అపార్ట్మెంట్లు అన్నీ కట్టడం జరిగింది. నాకు మళ్ళీ మా ఊరు వచ్చి మా వెంకటేశ్వర స్వామి గుళ్ళో ఏదో ఒకటి చెయ్యాలనే తాపత్రయంతో నేను మా ఊరొచ్చి మా వెంకటేశ్వర స్వామి గుళ్ళో మా వెంకటేశ్వర స్వామి గుళ్ళో అన్నదానశాల నిర్మించేందుకు ముప్పై ఐదు లక్షల విరాళం ఇచ్చి అన్నదాన శాలను నిర్మించడానికి ముందుకొచ్చాను. ఇంకా నా ఇంకా ఈ గుడికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కూడా నేను ముందుండి సహకరిస్తానని ఈ ఆలయ కమిటీకి మొత్తం అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను.
నమో వెంకటేశాయ. ముందుగా మా మామయ్య గారు సుధాకర్ గారికి జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మా గ్రామంలో ఉండి ఈ మంచి ఉన్నత స్థాయికి వెళ్ళి అలా గ్రామాన్ని మర్చిపోకుండా గ్రామంలో దేవాలయాలకి భక్తులకి సేవ అందించే విధంగా ఆయన తోడ్పడుతున్నారు. మా చిల్లంగి గ్రామంలో చాలా గుళ్ళకి ఇవ్వడం జరిగింది. గుబ్బలమ్మ తల్లి గుడికి, అలాగే శివలందర అష్టలక్ష్మి అమ్మవారి గుడికి కూడా ఇవ్వడం జరిగింది. ఆయనకి మా గ్రామం ఎప్పుడు కూడా రుణపడి ఉంటుందని ఈ విధంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.